నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ గ్రామ పంచాయతీ సత్యనారాయణపురం నందు కుల సర్వే వివరాలు పరిశీలించిన అదనపు కలెక్టర్ అంకిత్. గ్రామ పంచాయతీ సత్యనారాయణపురంలో పరిధిలో సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ కుల సర్వేలో ఎలాంటి తప్పులు దొర్లకుండా ప్రతి ఇంటికి వెళ్లి వివరాలను స్వీకరించి నమోదు చేయాలని సూచించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ సాయిలు, గ్రామ పంచాయతీ సత్యనారాయణపురం కార్యదర్శి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
అదే కొడుకు పేరుంటే సరిపోతుంది.
కొడుకు పేరుంటే సరిపోద్ది. నెక్స్ట్ ఇచ్చేటప్పుడు కొడుకు సపరేట్ ఇస్తారు. ఇది మీ సొంత ఇల్లే కదమ్మా?
ఇది మా అమ్మాయి వాళ్ళది మాది.
ఎంత సరే, అది వేరమ్మా.
ఆ.
ఇప్పుడు ఉన్న డీటెయిల్స్ అయితే చెప్పండి మాకు సంబంధించి.
ఉన్నాయి అయితే చెప్పండి, సరేనా?